నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐప్యాక్ మళ్ళీ ఎంటర్ అయిందా అన్న అనుమానం చాలా మందిలో కనిపిస్తుంది. ఎందుకంటే మొన్న వల్లభనేని వంశీ జైల్లో ఉన్నప్పుడు పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. పెద్ద ఎత్తున రోడ్ షో జరిగింది. ఆ రోడ్ షోలో కనిపించిన ఒక సీన్ చూసి జనమంతా కూడా ఎస్ ఐప్యాక్ టీం మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వచ్చేసింది, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యాక్టివేట్ చేసేసాడని చెప్పి జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆ సీన్ ఏంటి? ఒక చిన్న పిల్లతో రాజకీయం చేసిన పరిస్థితి ఉంది. జగన్ మావయ్య జగన్ మావయ్య ఒక ఫోటో కావాలని చెప్పి ఆ పాప అడగటం, ఆ అమ్మాయిని జగన్మోహన్ రెడ్డి పిలవటం, పిలిచిన తర్వాత ఒక సెల్ఫీ తీసుకోవటం, ఆ తర్వాత జరిగిన రాజకీయం మనకు అందరికీ తెలుసు. అంటే ఐప్యాక్ టీము ఒక డ్రామా క్రియేట్ చేసింది, ప్రీ ప్లాన్డ్గా ఆ సీన్ క్రియేట్ చేసిందని చెప్పి విపరీతంగా జోరుగా చర్చ జరగటానికి రీజన్ ఏంటంటే మొత్తం చుట్టూ కెమెరాలు పెట్టేసి ఆ సీన్ తీశారు. ఆ తర్వాత కూడా ఆ అమ్మాయితో రాజకీయ పలుకులు మాట్లాడించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అనుకూల మీడియాతో ఆ అమ్మాయి చేత అమ్మఒడి గతంలో జగన్మామయ్య ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం వచ్చేది, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి అసలు రానే రావట్లేదు, పూర్తిగా అన్ని హామీలు కూడా ఈ ప్రభుత్వం మర్చిపోయింది, జగన్మామయ్య ఉన్నప్పుడే బాగుంది అని చెప్పి ఆ అమ్మాయి చేత రాజకీయ పలుకులు పలికించారు. అంటే ఇది పక్కా ప్లాన్డ్గా, ఒక ప్రీ ప్లాన్డ్గా ఐప్యాక్ టీం వర్క్ చేసింది. ఎందుకంటే మొన్నటి వరకు ఈ డ్రామాలు కనపడలేదు, ఇప్పుడు కనిపించిందంటే ఇప్పుడు ఐప్యాక్ టీం ఎంటర్ అయిపోయింది, ఇదే ఉదాహరణ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిజంగా ఐప్యాక్ టీం గురించి క్లియర్గా ఒకటి మనం మాట్లాడుకోవాలండి. అసలు ఐప్యాక్ టీం ఏంటి, ఏం చేస్తుంది? ఐప్యాక్ అంటే ఇండియన్ పొలిటికల్ యాక్షన్ కమిటీ అండి. ప్రశాంత్ కిషోర్ గారు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచే స్టార్ట్ అయింది, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారు. ఐప్యాక్ టీం సమర్థవంతంగా ప్రశాంత్ కిషోర్ వ్యూహాలు అమలు చేయడం వల్లే గెలిచామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళతో పని చేయించుకున్నారు, మొన్న ఎలక్షన్స్లో కూడా వాళ్ళు పనిచేశారు. కానీ దెబ్బ చాలా గట్టిగా పడినటువంటి పరిస్థితి ఉంది. అసలు ఈ ఐప్యాక్ టీం నేను సింపుల్గా చెప్తా. ఐప్యాక్ టీం ఏం చేస్తుందంటే ప్రధానంగా మూడు టీంలు ఉంటాయండి. ఒకటి ఫీడ్బ్యాక్, ఫీడ్బ్యాక్ టీం ఉంటుంది. ఈ ఫీడ్బ్యాక్ టీం ఏంటి, చాలామంది యువతి యువకుల్ని వాళ్ళు అపాయింట్మెంట్ చేసుకుంటారు. వాళ్ళు హైర్ చేసుకొని నియమించుకొని ఏం చేస్తారంటే అన్ని నియోజకవర్గాల్లో వాళ్ళు పంపించేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏంటి, ఈ నియోజకవర్గంలో ప్రజలు ఏమనుకుంటున్నారు, యువత ఏమనుకుంటున్నారు, మహిళలు ఏమనుకుంటున్నారు, రైతులు ఏమనుకుంటున్నారు, అన్ని వర్గాల ప్రజల అభిప్రాయాలు తీసుకొని ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో గెలుస్తుందా లేదా, ఏ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలి, ఏ అభ్యర్థి ఇక్కడ బలంగా ఉన్నాడు, అసలు పార్టీ గురించి ఇక్కడ ప్రజల అభిప్రాయం ఏంటి, ఇవన్నీ కూడా హెడ్ ఆఫీస్కి సమాచారం సేకరించి పంపిస్తారు. గెలవాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ప్రజల అభిప్రాయాలు సేకరించి ఫీడ్బ్యాక్ అనమాట పంపిస్తారు. దానికి అనుగుణంగా నిర్ణయాలు పార్టీ తీసుకుంటుందన్నమాట. అంటే ఐప్యాక్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తారు. అందుకే మొన్న ఎన్నికల్లో కూడా మీరు చూ చూడొచ్చు, చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని లేపేశారు.
పూర్తిగా మార్చేశారు. కానీ గెలిచారా? ఈ ఫీడ్బ్యాక్ ఆధారంగానే, ఐప్యాక్ టీం ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగానే చాలామందిని మార్చేశారు. చాలామందిని తమకు సంబంధం లేని నియోజకవర్గాలను కూడా పెట్టారు. ఒక జిల్లాలో ఉన్నటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి ఇంకో జిల్లాలో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో అక్కడ కూడా గెలుస్తారా? మరి ఇక్కడి నుంచి మార్చినప్పుడు అక్కడ పెట్టినప్పుడు అక్కడ గెలవాలి కదా, లేదు. సో పూర్తిగా ఐప్యాక్ టీంని నమ్ముకుని అభ్యర్థులు కూడా మార్చిన పరిస్థితి ఉంది. దెబ్బ పడింది చాలా గట్టిగా. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఐప్యాకే మమ్మల్ని ముంచేసిందని కూడా బాహాటంగానే మాట్లాడినట్టు పరిస్థితి ఉంది. ఇక రెండోది స్ట్రాటజీ టీమ్స్ ఉంటాయండి. స్ట్రాటజీ, ఈ స్ట్రాటజీ ఏంటంటే ఈ టీమ్స్ ఏం చేస్తాయి అంటే చాలా వ్యూహాత్మకంగా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే మనం ఎలాంటి వ్యూహాలు అమలు చేయాలి, ఏం చేస్తే గెలుస్తాము, అసలు గెలిచే పరిస్థితి లేదా అంటే నకిలీ ఓట్లను కూడా సృష్టించి, ఓటర్ ఐడీస్ నకిలీవి కూడా సృష్టించి కొంత గ్యామ్లింగ్ చేసే సాహసం కూడా ఈ స్ట్రాటజీ టీమ్స్ అప్లై చేస్తాయన్నమాట. ఇక మనం గెలవలేము, ఇక్కడ అసలు మనకు పరిస్థితి చాలా దారుణంగా ఉందన్నప్పుడు ఇలాంటివి కూడా వర్కౌట్ చేసే పరిస్థితి ఉంటుంది. తర్వాత కులాల మధ్య చిచ్చు కూడా పెట్టిందంట కొన్ని నియోజకవర్గాల్లో. మనకు అందినటువంటి సమాచారం ఏంటంటే I ఐప్యాక్ టీము అక్కడ సహజంగా పార్టీని బలోపేతం చేసే పరిస్థితులు లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు తెలుగుదేశం, జనసేన, కమ్మ, కాపు ఈ రెండు కులాల మధ్య ఆటోమేటిక్గా చిచ్చు పెట్టడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతాయి. సోషల్ మీడియా వాళ్ళకి విపరీతంగా ఉంటుంది కదా, వాడు అదన్నాడు ఇదన్నాడు అని చెప్పి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి ఈ ఓట్లను వైసీపీకి పడాలి, ఈ కూటమికి పడకూడదు. సో ఇలాంటి స్ట్రాటజీస్ కూడా అప్లై చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఏది చేసినా ఎలాంటి వ్యూహం, అది మంచా చెడో పక్కన పెట్టేసి గెలవటమే ముఖ్యం. అలా వర్క్ చేసినటువంటి నియోజకవర్గాలు చాలా ఉన్నాయి, కానీ అది వర్కౌట్ కాలేదు. సో ఇలాంటి స్ట్రాటజీస్ అమలు చేస్తాయి. ఇక మూడోది, మూడో టీము ఎస్ఎం సోషల్ మీడియా అండి. సోషల్ మీడియా టీమ్స్. ఈ సోషల్ మీడియా టీమ్స్ అంటే ఫేస్బుక్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఇలాంటి ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో దుష్ప్రచారం జరుగుతూ ఉంటుంది. తమ పార్టీకి అనుకూలంగా జరుగుతుంది, ప్రత్యర్థి పార్టీలకి టీడీపీ, జనసేన, బీజేపీ ఈ పార్టీలకి విష ప్రచారం జరుగుతూ ఉంటుంది. ఈ పార్టీ అనని మాటలు, ఈ పార్టీలో ఉన్న నాయకులు అసలు అలాంటి వ్యాఖ్యలు చేయకపోయినా చేసినట్టు ఎడిటింగ్లు చేసి కామెడీ స్పూఫులు తయారు చేసి వాళ్ళు ఈ విధంగా అన్నారు అనకపోయినా సరే ఇలా మాట్లాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి మిగతా పార్టీలకి మిగతా నాయకులకి ఉన్న తేడా ఇది అని చెప్పి వాళ్ళు తక్కువ చేస్తూ, వాళ్ళని వ్యతిరేకత చేస్తూ, జగన్మోహన్ రెడ్డిని హైప్ చేస్తూ సోషల్ మీడియాలో సో ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తాయి. అది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో సోషల్ మీడియా టీమ్స్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా ఇంత యాక్టివ్గా కొంత వేల మంది పనిచేస్తూ ఉంటారు. నియోజకవర్గంలో కనీసం వందలు ఉంటారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తుంటే వేల మంది కేవలం పార్టీ కోసమే పనిచేస్తూ ఉంటారు. మంచిగా పనిచేస్తే ఓకేనండి, మంచి వైపు వెళుతూ పనిచేస్తే ఓకే. కానీ అక్కడ గెలవటమే లక్ష్యంగా తప్పుడు ప్రచారాలు, విష ప్రచారాలు, కొన్ని విపరీతమైనటువంటి గొడవలు సృష్టించే విధంగా ఇవి కూడా సోషల్ మీడియాను ఉపయోగించుకుని చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదే వ్యూహాత్మకంగా మేము ముందుకు పోతూ ఉంటారు. కానీ సో క్లియర్గా ఈ ఐప్యాక్ టీం మీద ఇన్వెస్టిగేట్ చేయాలి. ఒక కమిటీ ఏర్పాటు చేసి అసలు ఏం చేస్తుంది, అంతా మంచిగా జరుగుతుందా లేదంటే జరగట్లేదా, అసలు వీళ్ళ వ్యూహాలు ఏంటి, సక్రమ పద్ధతిలో ఉన్నాయా, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచే విధంగా ఉందా, ఇదంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసే విధంగా ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలండి. ఎందుకంటే అంత దారుణమైనటువంటి ట్రోలింగ్స్ జరిగినాయి గతంలో. కాబట్టి ఈ ఐప్యాక్ టీం సృష్టే ఇప్పుడు వల్లభనేని వంశీని కలిసేటప్పుడు జరిగిన రోడ్ షోలో కనిపించిన ఆ పాప సన్నివేశం ఏదైతే ఉందో అది ఐప్యాక్ డ్రామానే. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అవుతుందండి. చాలా పర్యటనలు చేశారు ప్రతిపక్ష నేతగా. ఆయనకి ప్రతిపక్ష నేత హోదా లేదనుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన కొన్ని పర్యటనలు చేశారు. ఏ పర్యటనలో కూడా ఈ ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ఇంత డ్రామా కనిపించలేదండి. మొన్న ఆ పాప కనిపించినటువంటి సీను, ఆమె ఉద్వేగానికి లోను కావటం, ఒక సెల్ఫీ తీసుకోవటం, తర్వాత రాజకీయం ఆ అమ్మాయి చేత మాట్లాడించటం, ఇది మొత్తం గతంలో ఎప్పుడు కనిపించాల. ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కనిపించిందంటే ఐప్యాక్ టీం మళ్ళీ ఎంటర్ అయింది, ఐప్యాక్ టీం మళ్ళీ యాక్టివేట్ చేశాడు, ఎట్లాగైనా సరే ఈసారి మనం గెలిచి తీరాల్సిందే, లేదంటే మన పార్టీకి భవిష్యత్తు లేదు, మనకి భవిష్యత్తు లేదని చెప్పి భావించి ఇప్పటి నుంచే వర్క్ మనం ప్రారంభించాలని చెప్పి ఐప్యాక్ టీంని మళ్ళీ ఆయన స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. మొన్నటి వరకు హాలిడేస్ ఇచ్చినట్టున్నాడు ఘోర ఓటమి తర్వాత, ఇప్పుడు మళ్ళీ యాక్టివేట్ అయినట్టు మనకు కనిపిస్తోంది ఈ సీన్ తర్వాత. కాబట్టి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేటువంటి ఒక సలహా ఏంటంటే, ఐప్యాక్ టీం వల్ల ఒక దెబ్బ పడింది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచారంటే ప్రజలు మీకు ఒక ఛాన్స్ ఇవ్వాలనుకున్నారు, రాజన్న బిడ్డగా మీ పరిపాలన చూద్దాం అనుకున్నారు, ఒక అవకాశం ఇస్తే పనితీరు చూద్దాం అని చెప్పి భావించారు, గెలిపించారు. గెలిచిన తర్వాత మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత చూశారు, మీ పాలన చూశారు, ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను ప్రత్యక్షంగా అన్ని వర్గాలు కూడా చూసిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆ తీర్పు వచ్చింది. ఈ ఐప్యాక్ ఏం చేస్తుందంటే వాళ్ళు వ్యూహాలు చేయొచ్చండి, వాళ్ళు పార్టీని బలోపేతం చేసుకోవటం క్రమ పద్ధతిలో చేస్తే బాగానే ఉంటుంది. కానీ మీ తీరే బాగాలేనప్పుడు, మీ ఆలోచనలే బాగాలేనప్పుడు, ప్రజల కోసం మీరు చేసేటటువంటి కార్యక్రమాలే ప్రజలకి నచ్చనప్పుడు ఎన్ని ఐప్యాక్లు పెట్టుకున్నా ఉపయోగం ఉండదు. మళ్ళీ పరిస్థితి అదేవిధంగా ఉంటుంది. మీరు బాగా పనిచేస్తే ప్రజలు మంచిగా ఓట్లేస్తారు, మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తారు. పని చేయకపోతే, ప్రజల్ని ఇబ్బంది పెడితే మొన్న వచ్చినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ని నమ్ముకోవటం వృధా. అభివృద్ధి, సంక్షేమం ఈ ఫుల్ ప్యాక్డ్గా ప్రజల ముందు మనకు కనిపిస్తే ఏ పార్టీ అయినా సరే వాళ్ళకి అవకాశం ఉంటుంది మళ్ళీ అధికారంలోకి రావటం కోసం. కాబట్టి ఆ ప్యాక్ ఉండాలి, అభివృద్ధి, సంక్షేమం. ఇది కాకుండా రాజకీయం చేసేద్దాం, దుష్ప్రచారాలు చేసేద్దాం, అబద్ధ ప్రచారాలు చేసేద్దాం, ప్రజల మనసుల్లో విషబీజాలు నాటేస్తే వాళ్ళు నమ్మేస్తారు అనుకుంటే ఎప్పటికీ వర్కౌట్ కాదు. సో ఇప్పటికైనా మీరు మీ తీరు మార్చుకుని ముందుకు పోతే బెటర్. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయం తెలియజేయండి. ఆ సీన్ చూసిన తర్వాత ఐప్యాక్ మళ్ళీ ఎంటర్ అయింది అని చెప్పి మీకు కూడా అనిపిస్తుందా? Please comment. ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.